ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to our channel. నేను మీ పవన్ బెస్వాడ. ప్రపంచానికి పెద్దన్నగా వ్యవహరించే అమెరికా తన స్వార్థం కోసం చేసే స్నేహాలు, పశ్చిమ దేశాలను పరోక్షంగా చేయిస్తున్న యుద్ధాలు, ఆడుతున్న డ్రామాలు ఆశ్చర్యం కలిగిస్తూ ఉంటాయి. తాజాగా అమెరికా అధ్యక్షుడు ఓ మాజీ మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాదితో భేటీ అవటం ఇప్పుడు ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. సిరియాను ఒక బానిసగా చూసే అమెరికా ప్రభుత్వ విధానాన్ని రద్దు చేస్తూ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ బుధవారం సిరియా తాత్కాలిక అధ్యక్షుడు అహ్మద్ అల్ షరాను కలవటం ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురిచేసింది. ఇరవై ఐదేళ్ల తర్వాత అమెరికా సిరియా అధ్యక్షులు భేటీ కావటం ఇదే మొదటిసారి. నిజానికి ప్రస్తుత సిరియా తాత్కాలిక అధ్యక్షుడు అల్ షరా గతంలో అల్ ఖైదా ఉగ్రవాద సంస్థకు అనుబంధంగా అబూ మహ్మద్ అల్ గోలానీ అనే పేరుతో ఇరాక్లో అమెరికన్ సైన్యంపై తిరుగుబాటుదారులకు నాయకత్వం వహించాడు. ఇక ఉగ్రవాది అనే ముద్ర వేసిన అమెరికా ఏళ్ల పాటు అతడిపై నిషేధం విధించాయి. అంతేకాదు, రెండు వేల పదమూడులో అమెరికా అల్ షరాను ఒక గ్లోబల్ టెర్రరిస్ట్గా చూపించి అతడిపై పది మిలియన్ల యుఎస్ డాలర్ల బౌంటీని కూడా ప్రకటించింది. అలాంటి ఉగ్రవాదితో భేటీ అయిన తర్వాత ట్రంప్ విధానంపై ప్రపంచ దేశాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఇప్పటికే పాకిస్తాన్పై అమెరికా ఇటీవల కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది. పాకిస్తాన్ రక్షణ శాఖ మంత్రి ఖవాజా ఆసిఫ్ అమెరికా కోసం మేము ముప్పై సంవత్సరాలు డర్టీ పాలిటిక్స్ చేశామని, ఇప్పుడు మేము అనుభవిస్తున్నామని బాధపడిన వీడియో వైరల్ అయిన తర్వాత మరింత అనుమానాలు పెరుగుతున్నాయి. అసలు ట్రంప్ ఏం చేయబోతున్నాడనేది ఒక ప్రశ్నార్థకంగా మారిపోయింది. ఎందుకంటే ట్రంప్ ఒక మాజీ ఉగ్రవాదిని కలవటం వల్ల జిహాదిస్ట్ సమూహాలకు తప్పుడు సంకేతాలు వెళ్లే అవకాశం ఉంది. భవిష్యత్తులో ఉగ్రవాద సంస్థలు హింసతో లేదా బందీల ద్వారా అమెరికాతో చర్చలకు రావటాన్ని ప్రోత్సహించినట్లే అవుతుంది. ఇక భారత్ ఉగ్రవాదులనే లేకుండా చేయాలని చూస్తూ ఉంటే ట్రంప్ మాత్రం నేరుగా ఉగ్రవాదులను కలవటం ఇక్కడ ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. అయితే ఈ భేటీని ఇజ్రాయెల్ వ్యతిరేకించింది. అల్ షరా జిహాదిస్ట్ భావజాలాన్ని కొనసాగించవచ్చని, సిరియా హమాస్ లేదా ఇతర ఉగ్రవాద సంస్థలకు ఆశ్రయంగా మారవచ్చని ఆందోళన వ్యక్తం చేసింది ఇజ్రాయెల్. అయినా ట్రంప్ వీటిని పట్టించుకోవట్లేదు. ట్రంప్ భేటీ వల్ల ఇజ్రాయెల్ అమెరికా సంబంధాలు దెబ్బతినే అవకాశం ఉందని నిపుణులు భావిస్తున్నారు.